Chirala నియోజకవర్గ వ్యాప్తంగా సెమీ క్రిస్మస్ వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. బుధవారం చీరాల పట్టణంలోని గడియార స్తంభం సెంటర్లో Chirala pastors and evangelist association ఆధ్వర్యంలో ఐక్య కమ్యూనిటీ సెమీ క్రిస్మస్ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా చీరాల ఎమ్మెల్యే ఎంఎం కొండయ్య పాల్గొన్నారు.
ఈ చీరాల పాస్టర్స్ దైవ సేవకులందరికీ కూడా మరి నా అభినందనలు తెలియజేస్తూ, మరి పట్టణ ప్రజలు ప్రేమానురాగాలతో ఉండాలని, మంచి మరి సేవ చేసేటువంటి మనిషి ఏ విధంగా దయ మనందరి మీద సమృద్ధిగా ఉండి నడిపించునుగాక. Okay, thank you sir.
నా వందనాలు. ఈరోజు చీరాల నియోజకవర్గంలో ఐక్య క్రిస్మస్ మొదటిగా అది గడిచిన తర్వాత చీరాల ప్రాంతంలో ఎంతో ప్రశాంతత కోరుకున్న జనం ఎన్నుకున్న నాయకుడు మద్దులూరు మాలకొండయ్య గారు.
అందరు లేచి నుంచోండి అమ్మా, క్యాండిల్ తీసుకునే వాళ్ళు అందరూ లేచి నుంచోండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో ఉన్నటువంటి మరి రత్నరాజు గారు.
Happy, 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 happy Christmas. Wish you Merry, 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 Merry Christmas. Happy Christmas. Wish you Merry Christmas. Happy Christmas. Wish you Merry Christmas. Merry Christmas. Happy Christmas. Happy, happy Christmas. Merry, Merry Christmas. Merry, Merry Christmas. Happy, happy Christmas.
Cake cutting.
అధికార ప్రతినిధి మరి నాతాని ఉమామహేశ్వరరావు గారిని కూడా సన్మానంతో సత్కరించవలసిందిగా చెప్తారు కదా. అదేవిధంగా
ఉన్నటువంటి సోదరి సోదరీమణులకు, అలాగే వేదిక మీద ఉన్నటువంటి మిత్రులు నాతాని ఉమామహేశ్వరరావు గారు, అతి గొప్పగా మీ అందరికీ అర్థమయ్యే భాషలో మాట్లాడినటువంటి మోతక్కి జాను గారికి, అలాగే ఈ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి ముందుగా నా పేరు పేరున నా నమస్కారాలు. అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, అలాగే రక్షక భటులకు, అలాగే మిగతా అధికారులు, అనధికారులకు, వ్యాపారస్తులకు అందరికీ నా యొక్క వందనాలు. మీ భాషలో చాలా సంతోషం అండి. ఈరోజు మీ అందరి ముందు నేను కూర్చొని ఉంటే, నా చిన్నప్పుడు నేను వాకాడు అనేటువంటి నెల్లూరు జిల్లాలో ఉంది. నాకు తెలుసో తెలియదో ఆ రోజు పిల్లలందరూ ఈ క్రిస్మస్ చర్చిలకు వెళ్తే నేను కూడా వాళ్ళతో పాటు వెళ్ళేవాడిని. అలాగే వేలంగిని కూడా వెళ్ళాను నేను. అలాగే మెదక్ చర్చి కూడా నేను చూశాను. మీరు అనుకోవచ్చు, మీ అందరికంటే కూడా నేను కూడా అనేక సందర్భాల్లో అవసరం వచ్చినప్పుడు అన్ని వర్గాలకు సంబంధించినటువంటి అన్ని దగ్గరికి వెళ్ళా. అంటే మీ దగ్గరికి వచ్చారని మీ మాట మాట్లాడటం కాదు, సిక్కులు, బౌద్ధులు, ముస్లిమ్స్ అన్ని దగ్గరలో వెళ్ళాను. ఒక్క విషయాన్ని మీరు తెలుసుకోవాలి, ఈ దేశం చాలా గొప్పది. ఈ దేశం అనేక మతాలని, అనేక కులాల్ని గౌరవించే దేశం హిందూ దేశం. అటువంటి గొప్ప దేశంలో మనం ఉన్నాం. అయితే ఇక బైబిల్ అనేది మన దేశంలో ఉన్నటువంటి కానీ ప్రపంచంలో ఉన్నటువంటి అనేక గ్రంథాల్లో ఒక గొప్ప గ్రంథం. ఏ గ్రంథమైనా, ఏ మతమైనా, ఏ వ్యక్తి అయినా, ఏదైనా కానీ సారాంశం ఒక్కటే: సాటి మనిషిని మనిషిగా చూడు. దయనీయమైన పరిస్థితులు ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా హక్కున చేర్చుకొని వాళ్ళని మనిషిగా చూడమనేది సిద్ధాంతం చూపిస్తుంది. ఇక నాయకులుగా మేమున్నాం, చెప్పదు తప్పక. నేను శాసనసభ సభ్యుడిగా నన్ను మీరందరూ ఎన్నుకున్నారు. ఈరోజు మీకు తెలుసు, ఒక గొప్ప నాయకుడు ఈరోజు ఈ రాష్ట్రాన్ని పాలిస్తున్నాడు. ఈ రాష్ట్రం విడిపోయిన తర్వాత అనేక రకాల ఇబ్బందులు వస్తే ఆ ఇబ్బందులందరినీ తట్టుకుని మీ అందరి సహకారంతో ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. అలాగే పవన్ కళ్యాణ్ లాంటి ఒక పవర్ స్టార్, ఒక ఉమ్మడి ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని పాలిస్తుంది. ఈ మాట నేను మీకు ఎందుకు చెప్పాలంటే, దురదృష్టం మీలో కొంతమంది దేవుణ్ణి మతం మారారని నేను అనను, దేవుణ్ణి నమ్ముకున్నారని అంటాను నేను. కరెక్టా కదా? మీలో చాలా మందికి రావాల్సినటువంటి ఫలితం రావట్లేదు. అంటే ఏమవుతుందంటే, మీరు కూడా బీసీసీ కింద మారిపోతే మీకు రావాల్సినటువంటి పథకాలు రావట్లేదు. చాలాసార్లు నన్ను మా వాళ్ళు అడిగారు, మన వాళ్ళు కూడా. ఈరోజు రెండు లక్షల యాభై వేల మంది దాదాపుగా ఈ చీరాల్లో జనం ఉన్నారు. ఓటర్స్ అయితే రెండు పదే.
వీళ్ళందరికీ దాదాపుగా నాలుగు వందల పైచిలుకు పాస్టర్లు ఉన్నారు. దీంట్లో కూడా ఒక రెండు మూడు రకాలు. అన్ని మతాల్లో ఉన్నట్టుగా, హిందూ మతంలో ఉన్నట్టుగా దేవుళ్ళతో సమానంగా ఇక్కడ కూడా చాలా మంది ఉన్నారు. అందుకే ఈరోజు మనం ఐక్య క్రిస్మస్ అనుకుంటున్నాం మనం. అది నేను అనుకుంటున్నాను, మీరు అన్నదే నేను వింటున్నాను. ఈ ఐక్య క్రిస్మస్ దేనికంటే ప్రపంచంలో ఉన్న మానవులందరూ ఒకటే, అన్ని గ్రంథాల సారాంశం ఒకటే అంటే మనలో ఎందుకు ఈ డివిజన్స్? మనందరం కూడా ఒకే రకంగా మనందరమే యేసు ప్రభువుని కొలుస్తున్నాం, అందరూ కూడా ఒకటిగా ఉండాలి. అంటే మానవులకి, ఈ అణగారినటువంటి జనానికి మనం ఏం సందేశం ఇస్తున్నాం? ఐక్యత గురించి, సాటి మనిషిని మనిషిగా చూడటం, బలహీనులుగా ఉన్నటువంటి వాళ్ళ హక్కునే చేర్చుకోవడం, ఇదే కదా సమాజం. ఈరోజు ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు, కష్టాల్లో ఉన్న వాళ్ళు, బాధల్లో ఉన్నటువంటి వాళ్ళని తీసుకొచ్చి ఈరోజు మీరు మాట్లాడే ప్రవచనాల వల్ల కానివ్వండి, మాటల వల్ల కానివ్వండి, అనేక మందిని ధైర్యవంతులుగా చేయటం, మానసికంగా నలిగిపోయినటువంటి జీవితాలన్నింటినీ కూడా ధైర్యంగా పెంచడం, మనోధైర్యాన్ని పెంచి సమాజాన్ని ఒకవైపున అంటే మనం కూడా బలవంతులుగా మారడం కోసం చేసేటువంటి ఆలోచన నాకు అనిపిస్తుంది. ఎందుకంటే చాలా మంది అనేక రకాలుగా మానసికంగా దెబ్బతింటుంటారు. వాళ్ళందరినీ మానసికంగా బాగుంటే చాలు, మీరు ఏ పనైనా చేయగలరు, ధైర్యంగా ఏ విషయాన్నైనా తీసుకెళ్ళగలరు. అయితే ఇందాక చెప్పారు మన వాళ్ళు చాలా మంది శాంతి సిద్ధాంతము అని. శాంతే గొప్పది. నన్ను చాలా మంది అడిగారు, ఏమి నువ్వు ఇంత సైలెంట్గా ఉంటే నువ్వు ఎలా చేస్తావని. ఏం జరిగింది? నేను ఒకటే అడిగా, చిన్న సింపుల్గా అడిగా, రోజీ గారిని ఎంతమందిని ఈ ఊళ్ళో రోజీ గారు రోజీ గారు ఎంతమందిని కొట్టాడని అడిగాను నేను. మీకు తెలుసుగా మన మాజీ ముఖ్యమంత్రి. సో ఒకటేనండి, నేను తెలుసుకున్న సిద్ధాంతం, ప్రేమతో అభిమానంతో ప్రజల యొక్క మనసుని గెలవచ్చు అని అనుకున్నాను నేను. ఈ రోజున అనేక మంది పాలకులను మీరు చూశారు, మీ మధ్యలో చాలా మంది పాలకులు వచ్చారు, కానీ డిఫరెన్స్ ఉంటుంది నాకు వాళ్ళకి. ఈరోజు ప్రతి నిమిషం ప్రతి గంట ఏ ఆ రోజు మీరు ఇందాక పెద్ద ఆయన మాట్లాడుతూ చెప్పారు, మా సత్యానందం చెప్పాడు.